డిప్యూటీ సీఎం గారికి నమస్కరించి రాయి దరఖాస్తు విన్నపము. విషయం, మేము అనగా అల్లూరి సీతారామరాజు జిల్లా వై.రామవరం మండలం కేఆర్గొండ గ్రామ పంచాయతీకి చెందిన చందుర్తి గ్రామస్తులు రాసుకున్న దరఖాస్తు. మాకు రోడ్డు బాగలేనందువల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. ఈ రోడ్డు గురించి మాకు చాలాసార్లు ఐటీడీఏ దగ్గరకు అప్లికేషన్ పెట్టి ఉన్నాము. దీని గురించి ఏ అధికారులు పట్టించుకోవడం లేదు. అందువల్ల ఈ సమస్య గ్రూపులో పెట్టి ఉన్నాము. మా యందు దయచేసి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుచున్నాము.
చెయ్యి లేపను, చెయ్యి లేపను, బ్యాక్.
రోడ్డు మాకే.
కావాలి.
రోడ్డు మాకే.
కావాలి.
రోడ్డు మాకే.
కావాలి.
రోడ్డు మాకే.
అయ్యా, మేము ఎన్నోసార్లు ఎంతో మంది అధికారులకి మా రోడ్డు బాగోలేదని చాలామందికి చెప్పుకుంటున్నాము. ఇలాగ డెలివరీ కేసులు వచ్చినా అంబులెన్స్ రావడానికి కూడా మా రహదారి బాగోలేదు. మధ్యలోనే చాలా డెలివరీలు మధ్యలోనే అయిపోయాయి.
రోడ్డు మాకే. కావాలి, కావాలి. రోడ్డు మాకే. కావాలి, కావాలి. రోడ్డు మాకే. కావాలి, కావాలి. చందుర్తి నుంచి రేగడిపాలెంకి రోడ్డు.
కావాలి, కావాలి.
చందుర్తి నుంచి రేగడిపాలెంకి
కావాలి, కావాలి.
రోడ్డు.
కావాలి, కావాలి.
ఎంత అధ్వానంగా అయిపోయిందో.
చూడండి, చూడండి.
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 ఎంత దారుణంగా అయిపోయిందో.
చూడండి, చూడండి.
ఎంత దారుణంగా అయిపోయిందో.
చూడండి, చూడండి.
ఎంతలా ఉందో.
నమస్కారం అండి. ఇది రేగడిపాలెం నుంచి చందుర్తి దాటే కాలువ. ఇది పిల్లలు, స్కూల్ పిల్లలు కానీ, ముసలి కానీ, అంబులెన్స్ వెళ్ళడానికి కానీ, రాకపోకలకు ఇబ్బందిగా ఉంటుంది. ఈ కాలువ వల్ల తగిన చర్యలు తీసుకోగలరని తగిన అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాము. సరిపోతుంది. రే, రే, జై.
మా బాధలు నీటి మీద వెళ్ళాలి మా పిల్లల కోసం, మా పిల్లల కోసం నేను వెళ్ళాలి, మా పిల్లల కోసం కిలోమీటర్లు మేము వెళ్ళాలి.